ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ఫిర్యాదు మీద గుంటూరు పోలీసులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఐపీఎస్ అధికారులు PSR Anjaneyulu and Sunil Kumar, PV Sunil Kumar and Guntur GGH అప్పటి సూపరింటెండెంట్ ప్రభావతి గారు, ఇంకా కొంతమంది మీద కేసులు నమోదు చేశారు. సో ఈ కేసులు నిలబడతాయా లేదా, అసలు రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ఫిర్యాదు సారాంశం ఏంటి, ఏ ఏ సెక్షన్లు నమోదు చేశారు, అసలు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు అప్పుడు ఏమున్నాయి, సో ఈ ఓవరాల్గా ఈ కేసులో న్యాయపరమైన చిక్కులు ఏమైనా ఎదురయ్యే అవకాశం ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి గారే ఇరుక్కుపోతారా, ఇవన్నీ కూడా కొన్ని సున్నితమైన అంశాలు, ఖచ్చితంగా అనలైజ్ చేయాల్సిన అంశాలు. దీనిలో ఎవరి కోణం వాళ్ళకు ఉంది. సో నేను ఒక స్పష్టత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఈ వీడియో ద్వారా. 2021 మే 14వ తేదీన అప్పటి ప్రభుత్వం, అప్పటి సిఐడి నరసాపురం ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ను విజయవాడ తీసుకొచ్చి ఆ రోజు నైట్ ఆయన్ను కస్టడీలో చిత్రహింసలకు గురి చేశారు అనేది ఒక పెద్ద ఆరోపణ. కాళ్ళ మీద చాలా దారుణంగా కొట్టారు, దాన్ని వీడియో తీసి పైన ఎవరికో చూపించారు. సో దీనిలో ప్రధాన పాత్రధారులు, సూత్రధారులు అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ గారు, నిఘా ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అండ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది ఉన్నారు అనేది రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ఫిర్యాదు సారాంశం. సో అప్పుడే ఏం జరిగిందంటే దీని మీద హైకోర్టుకు రఘురామకృష్ణరాజు గారు అప్పట్లోనే వెళ్తే హైకోర్టు జడ్జి ముందు రఘురామకృష్ణరాజు గారి విషయం అంతా చెప్తే అప్పుడు హైకోర్టు వైద్య పరీక్షలు చేయమని ఆదేశించింది. గుంటూరు జీజీహెచ్లో ఫస్ట్ వైద్య పరీక్షలు చేసి అవి రఘురామకృష్ణరాజు గారు ఒంటి మీద దెబ్బలు అయితే ఉన్నాయి, కానీ అది పోలీసులే కొట్టారని చెప్పడానికి రుజువులు లేవు, అవి పాత దెబ్బలు కావచ్చు అని ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో దాంతో రఘురామకృష్ణరాజు గారు లేదా అది రిపోర్ట్ తప్పు, తను వాళ్ళు కొట్టారు అని ఇక్కడ నిర్ధారించలేదు కాబట్టి, వాళ్ళు కొట్టిన గాయాలే అవి అని నిర్ధారించలేదు కాబట్టి రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అలాగే హైకోర్టు కూడా సికింద్రాబాద్లోని ఆర్మీ ఆసుపత్రిలో చూసి వైద్య పరీక్షలు నిర్వహించి నివేదిక ఇవ్వమని అడిగింది. విషయం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టుకి ఆర్మీ ఆసుపత్రి ఇచ్చిన వైద్య నివేదిక వెళ్ళింది. దాని మీద సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. అప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఈ కేసుని సిబిఐకి ఇవ్వమని అడిగారు. సిబిఐకి ఇవ్వడానికి సుప్రీంకోర్టు అంగీకరించలేదు, సిబిఐకి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. కానీ ఆ కేసు విషయంలో కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేసింది. ఆ కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పాల, సిబిఐ విచారణ అయితే వద్దు అని చెప్పింది, రిజెక్ట్ చేసింది. కానీ ఫైనల్ తీర్పు ఇంకా రాలేదు, తుది తీర్పు ఇంకా రాలేదు, స్టిల్ సుప్రీంకోర్టులో కంటిన్యూ అవుతుంది. సుప్రీంకోర్టు కూడా నిర్ధారించాల, ఎంపీని కొట్టారు, ఆ వైద్య నివేదిక కరెక్టే అని చెప్పలేదు, లేదు కొట్టలేదని కూడా తేల్చలేదు. సో దాని మీద జరుగుతోంది.
ఈలోగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేయడం, గుంటూరు పోలీసులేమో నెల రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రఘురామకృష్ణరాజు గారు మొన్న గత నెలలో జూన్ నెలలో ఫిర్యాదు చేశారు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత. కానీ పోలీసులు జూలై 12వ తేదీన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. సో ఈ నెల రోజులు ఎందుకు తీసుకున్నారంటే, ఈ నెల రోజులు న్యాయ పరిశీలన చేశారు, న్యాయ నిపుణుల అభిప్రాయాలు కనుక్కున్నారు. అసలు కేసు నమోదు చేయొచ్చా లేదా, నమోదు చేస్తే ఈ కేసు చెల్లుతుందా లేదా, న్యాయపరమైన చిక్కులు ఏమైనా ఉంటాయా, 3 సంవత్సరాల కిందట జరిగిన దాన్ని ఇప్పుడు మనం నిరూపించగలమా, వాళ్ళు కొట్టారు అని మనం నిరూపించి వాళ్ళని అరెస్ట్ చేయగలమా, ఇవన్నీ ఏంటి అనేది న్యాయ పరిశీలన చేసి, ఎస్ ఆర్మీ ఆసుపత్రి వాళ్ళు ఇచ్చిన నివేదిక ఉంది, గుంటూరు జీజీహెచ్ వైద్యులు ఇచ్చిన నివేదికకు సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రి వాళ్ళు ఇచ్చిన నివేదికకు తేడా ఉంది. సో గుంటూరు జీజీహెచ్లో తప్పుడు నివేదిక ఇచ్చారని మనం ప్రూవ్ చేయొచ్చు. ఆ తప్పుడు నివేదిక ఇవ్వడానికి కారణం అప్పటి ప్రభుత్వ పెద్దలే అని మనం ప్రూవ్ చేయొచ్చు. కాబట్టి ఈ కేసు మనం నిర్ధారించి వాళ్ళని దోషులుగా తేల్చొచ్చు అని పోలీసులు నిర్ధారించుకున్న తర్వాతే ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. సో దీనికి వైసీపీ వెర్షన్ ఏంటి? నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అండ్ ఈ వైసీపీ బ్యాచ్ వెర్షన్ ఏంటంటే, ఆ కేసు నిలబడదు, సుప్రీంకోర్టు అప్పుడే కేసు కొట్టేసింది, రఘురామకృష్ణరాజు గారి ఆరోపణలను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. సో 3 సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు కొట్టేసిన కేసు మీద ఇప్పుడు గుంటూరు పోలీసులు మళ్ళీ ఫ్రెష్గా ఎఫ్ఐఆర్ చేయడం అనేది సుప్రీంకోర్టు కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది, ఇది నిలబడదు, న్యాయపరమైన ఇబ్బందులు పోలీసులకు తప్పవు, భవిష్యత్తులో అయినా సరే పోలీసులు దీని మీద తమ తప్పు తెలుసుకుంటారు అని వైసీపీ వెర్షను. సో రెండు కోణాలు మనం పరిశీలించాలి. సో ఇక్కడ మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేయాల్సిందేంటి, సుప్రీంకోర్టు అప్పుడు సిబిఐ విచారణకు ఇవ్వడాన్ని రిజెక్ట్ చేసిందే తప్ప రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు లేదా కొట్టలేదు అనే దాని మీద సుప్రీంకోర్టు స్పష్టత ఇవ్వలేదు, అది మనం గుర్తించాలి. ఒకవేళ అప్పుడు సుప్రీంకోర్టు చెప్పేస్తే ఎస్ రఘురామకృష్ణరాజు గారిని పోలీసులు కొట్టలేదు, అది అసత్య ఆరోపణ అని సుప్రీంకోర్టు అప్పుడు చెప్తే ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేయడానికి వీలు లేదు. కానీ సుప్రీంకోర్టు అప్పుడు చెప్పలేదు కదా, సుప్రీంకోర్టులో ఏ విషయం తేటతెల్లం అవ్వలేదు కదా. పైగా సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రి ఇచ్చిన నివేదికలో ప్రాథమికంగా కొట్టినట్టు రుజువులు ఉన్నాయి కదా, అతను ఒంటి మీద దెబ్బలు పాతవి కాదు కొత్తగా తగిలినవే అని ఆర్మీ ఆసుపత్రి నివేదించింది కదా. సో ఆ నివేదిక మీద సుప్రీంకోర్టు ఎటువంటి డెసిషను అప్పుడు ఫైనల్ డెసిషన్ చెప్పలేదు కదా, సిబిఐ విచారణ మాత్రమే వద్దన్నది. సో ఆర్మీ ఆసుపత్రి అప్పుడు ఇచ్చిన రిపోర్టే ఇప్పుడు కీలకం. గుంటూరు జీజీహెచ్ వైద్యులు ఇచ్చిన రిపోర్టు, ఆర్మీ ఆసుపత్రి వైద్యులు ఇచ్చిన రిపోర్టు పక్క పక్కన పెట్టి చూస్తే కొంత తేడా ఉంది. ఆర్మీ ఆసుపత్రి ఏమో ఎస్ అవి కొత్తగా తగిలిన దెబ్బలే, ఈ 2-3 రోజుల వ్యవధిలో తగిలిన దెబ్బలే అని చెప్పింది.
సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఎంక్వైరీ. సుప్రీంకోర్టు నిజంగా కేసు కొట్టేస్తే ఈ కేసు చెల్లదు. సుప్రీంకోర్టు ఆ కేసు కొట్టలేదు కాబట్టే ఇది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. సో ఇప్పుడు ఈ విషయం ఖచ్చితంగా కోర్టు వరకు వెళ్తుంది. ఇది చాలా సెన్సిటివ్ విషయం. రెండు వైపులు కూడా వాదన ఉంది. ఒకవైపు పోలీసులు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రఘురామకృష్ణరాజు గారి వాదనకు 80% మద్దతు పలికితే, వైసీపీ వర్షన్, వైసీపీ వాదనకు 20% మద్దతు పలికే వాళ్ళు ఉన్నారు. ఈవెన్ న్యాయ నిపుణుల్లో కూడా రెండు రకాలుగా చెప్తున్నారు. నేను కొంతమంది లీగల్గా, కొంతమంది న్యాయవాదులతో మాట్లాడా, అటు ఇటు రెండు వైపులా చెప్తున్నారు. సుప్రీంకోర్టు అప్పుడు ఇచ్చిన జడ్జిమెంట్ను బేస్ చేసుకొని ఇప్పుడు పోలీసుల ఎఫ్ఐఆర్ మీద తదుపరి పరిణామాలు ఉంటాయి అంటున్నారు. సో ఏదైనా సరే క్లారిటీ అయితే లేదు. పోలీసుల ధైర్యం ఏంటంటే, పోలీసుల ఏకైక ధైర్యం ఏంటంటే అప్పుడు జరిగిన ఘటన మీద ఉన్న వైద్య నివేదికల్లో తేడా ఉంది కాబట్టి, గుంటూరు జీజీహెచ్ వాళ్ళు తప్పుడు నివేదిక ఇచ్చారు కాబట్టి, ఆ తప్పుడు రిపోర్ట్ ఇవ్వడానికి అప్పటి సిఐడి చీఫ్ అండ్ అప్పటి ప్రభుత్వ పెద్దలే కారణం కాబట్టి, రఘురామకృష్ణరాజు గారు కూడా బలంగా సాక్ష్యం చెప్పడానికి ఉన్నారు కాబట్టి, అప్పుడు జరిగిన పరిణామాల మీద సిఐడిలో ఎవరైనా అప్రూవర్గా మారితే, లోపల ఉంటారు కదా సిఐడి వాళ్ళు కొంతమంది, అప్పట్లో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు, వాళ్ళు అప్రూవర్గా మారి కోర్టుకు సాక్ష్యం చెప్పారనుకోండి, అవును కొట్టారు నేనే సాక్ష్యం అని, అప్పుడు కేసు బలపడుతుంది కదా. సో అలా కూడా జరిగే ఛాన్స్ ఉంది. సో ఇది రెండు రకాలుగాను పరిశీలించినప్పుడు కేసు కొనసాగే అవకాశాలు అంటే బలంగా ఉన్న అవకాశాలు 80% ఉన్నాయి. 80% రఘురామకృష్ణరాజు గారి వైపు కేసు బలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒక 20% మాత్రమే కేసు వీగిపోయి వైసీపీ వాళ్ళ వాదన నెగ్గే అవకాశాలు ఉన్నాయి. సో అంటే ఈ కేసు విషయంలో రేషియో మనం చూసుకుంటే 80-20 రేషియోలో ఉందన్నమాట. పూర్తిగా స్పష్టంగా తెలియాలంటే మాత్రం ఈ కేసు మీద ఖచ్చితంగా నెక్స్ట్ కోర్టుకు వెళ్తారు కాబట్టి కోర్టులు చెప్పేదాన్ని మనం పరిశీలించాలి. ఎందుకంటే ఈ కేసులో న్యాయ నిపుణులతో మాట్లాడినా ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి నేను అందరితో మాట్లాడిన తర్వాత నాకున్న కంక్లూజన్ ఏంటంటే మాత్రం రఘురామకృష్ణరాజు గారు ప్లస్ ఇప్పుడు పోలీసులు వాదన 80% మొగ్గు చూపితే ఒక 20% మాత్రమే వైసీపీ వెర్షన్కు మొగ్గు ఉంది అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. Thank you. ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కున్నట్టే. ఆయన మీద ఈ పెద్ద పెద్ద సెక్షన్లు నమోదయ్యాయి కాబట్టి ఇంకా అంత ఈజీ కాదు బయటకు రావడం అనేది. Thank you.